నీకు అర్థం కాని పరిస్థితులు నెలకొన్నాయి, నీకు అర్థం కాని స్థితిగతులు ఉన్నాయి. కానీ దేవుడు మౌనంగా లేడు. God is not silent. దేవుడు పదాలు కనబడకపోవచ్చు, స్వరం వినబడకపోవచ్చు, దేవుడికి సంబంధించినటువంటి దాఖలాలు ఏమీ నీకు తెలియకపోవచ్చు, but God is working. God is working. దేవుడు పనిచేస్తున్నాడు. దేవుడికంటూ ఒక ప్రణాళిక ఉన్నది. God has a purpose, ఒక ప్లాన్ ఉన్నది. నీకు సమస్యలు ఉన్నాయి, నీకు కష్టాలు ఉన్నాయి. ఆ సమస్యల మధ్యన, కష్టాల మధ్యన దేవుడు నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాడు. ఆయన నువ్వు ఇంకా బతుకున్నావంటే దేవుడు కనబడకుండా నీ జీవితంలో చేసినటువంటి పనులు చాలా ఉన్నాయి. మేబీ మీలో కొంతమంది సాక్ష్యం చెప్పండి అని అంటే నీకు తెలిసి దేవుడు కాపాడిన ఒకటి రెండు సన్నివేశాలు చెప్తావు, అంతే, ఒకటి రెండు సన్నివేశాలు. కానీ నీకు తెలియకుండా దేవుడు నిన్ను కాపాడిన సన్నివేశాలు చచ్చి పరలోకంలోకి వెళ్లేదాకా నీకు తెలియదు. అప్పుడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇన్నిసార్లు నేను పోవాల్సిందా, ఇన్నిసార్లు నేను చచ్చిపోవాల్సిందా, ఇన్నిసార్లు నేను తగలబడిపోవాల్సిందా? ఎస్, అన్నిసార్లు నేను కాపాడాను.